కాకినాడ జిల్లా పరిసర ప్రాంతాల్లో తలసీమియా వ్యాధితో బాధపడుతున్న పిల్లల కోసం మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో డెక్కన్ ఫైన్ కెమికల్ కంపెనీలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డెక్కన్ company vice president HIR PVSS రాజు మాట్లాడుతూ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ఈ రక్తదానం పట్ల అపోహలు, భయం పక్కన పెట్టి మానవత్వంతో రక్తదానం చేయడానికి ముందుకు వచ్చిన డెక్కన్ ఉద్యోగులకు అభినందించారు. సుమారు మూడు వందల ఇరవై మంది ఉద్యోగులు రక్తదానం చేశారు. మమత multi speciality hospital general manager Gajapathiraju మాట్లాడుతూ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న బాలబాలికలకు రక్తం చాలా అవసరమని వివరించారు. మమత మల్టీ స్పెషాలిటీ నందు తలసేమియా పిల్లల కొరకు ప్రత్యేకంగా తలసేమియా సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని, తుని పరిసర ప్రాంత మండలాల నుండి సుమారు యాభై మంది పిల్లలు తలసేమియాకు సంబంధించిన మమతా హాస్పిటల్ నందు చిన్న పిల్లల డాక్టర్లు పరీక్షించి రక్త మార్పిడి, మందులు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా పూర్తి ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అందుచేత రక్తదాతలు ముందుకు వచ్చి ప్రాణదాతలు అవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Deccan fine chemical director K V L B Raju, vice president H R P V S S Raju, Mamata multi speciality hospital general manager Gajapathiraju, mother blood bank Gupta, Dhanvantari blood bank Srinivas సిబ్బంది పాల్గొన్నారు.
కోటనందూరు పరిసర గ్రామ విద్యార్థులకు మరియు పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులకు శుభవార్త. నూతనంగా ప్రారంభించిన మన మదర్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోండి. జనవరి ఏడవ తారీఖున డిఎస్సి వ్రాయు అభ్యర్థుల కొరకు మన మదర్ కోచింగ్ సెంటర్ నందు ఫ్రీ డెమో క్లాసులు నిర్వహించబడును. తెలివైన వారి నిర్ణయం మన మదర్ కోచింగ్ సెంటర్ ఎంపిక. మా phone number seven eight one six double zero seven four five four.
తలసేమియాతో వ్యాధితో బాధపడుతున్న పిల్లల కోసం మనం ఈరోజు మమతా హాస్పిటల్ ఆధ్వర్యంలో డెక్కన్ ఫైన్ కెమికల్స్ కంపెనీలో మనం తలసేమియా పిల్లల కోసం మనకి blood mega blood donation camp నిర్వహించడం జరిగిందండి. ఈరోజు ఈరోజు మన డెక్కన్ కంపెనీకి సంబంధించి వైస్ ప్రెసిడెంట్ పివిఎస్ఎస్ రాజు గారు, డైరెక్టర్ గారు కేవెల్పి రాజు గారు చాలా సపోర్ట్ చేశారు. ఇక్కడ ఆల్మోస్ట్ ఈరోజు మూడు వందల ఇరవై దాకా మనకి బ్లడ్ డొనేషన్స్ ఇచ్చారు ఇక్కడ ఎంప్లాయీస్ అందరూ కూడా. నెక్స్ట్ మనకి మమతా హాస్పిటల్లో కూడా మనం ఈ తలసేమియా పిల్లల కోసం సపరేట్గా మనం ఒక తలసేమియా సెంటర్ ఓపెన్ చేయడం జరిగిందండి. దాని ద్వారా మనం ప్రతి ప్రతి పేషెంట్కి కూడా మనం డాక్టర్ గారు చూడడం, బ్లడ్ టెస్టులు చేయడం, మనకి బ్లడ్ ఎక్కించడం కానీ, మందులు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మనం కంప్లీట్గా ఫ్రీగా చేస్తున్నాం ఈ తలసేమియా పిల్లలకి. మనకి చుట్టుపక్కల మండలాల్లో ఒక సుమారుగా ఒక యాభై మంది దాకా మనకి తలసేమియా పేషెంట్స్ వస్తున్నారండి మన మమతా హాస్పిటల్కి. యాక్చువల్లీ ఈ క్యాంపు ఇలా మూడు వందల మందితో చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. Thank you to Deccan company అండి.